గురు రాఘవేంద్ర ప్రాజెక్టు నేపథ్యం తెలియకుండా ఎన్ని వేల ఎకరాలకు నీరు వస్తుందో తెలియక కొంతమంది వైసీపీ నాయకులు మాట్లాడడం హాస్యాస్పదంగా ఉందన్నారు ఎమ్మిగనూరు ఎమ్మెల్యే BV జయనాగేశ్వర రెడ్డి. గురువారం ఆయన విలేకరులతో మాట్లాడుతూ ఎవరో చెప్పారని పచ్చ కండువాలు వేసుకుని రావడం ఆశ్చర్యంగా ఉందన్నారు. రైతులు గొంతు కోసినా వైసీపీ పార్టీని ప్రజలు ఇంటికి పంపించడం జరిగిందన్నారు. గత టీడీపీ ప్రభుత్వంలో 2000 కోట్లతో ఆర్డీఎస్కు నిధులు తీసుకుని వస్తే వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత రివర్స్ టెండరింగ్ పేరుతో జగన్ ప్రభుత్వం ఆర్డీఎస్ను నాశనం చేసిందన్నారు. అలాంటి వైసీపీ నాయకులు మీరు రైతుల కోసం కొంగజపం చేస్తుంటే సిగ్గేస్తుందన్నారు. టీడీపీ ప్రభుత్వంలో గురు రాఘవేంద్ర ప్రాజెక్టు కింద 3500 ఎకరాలకు నీరు ఇస్తే వైసీపీ అధికారంలో ఉన్నప్పుడు అదే ప్రాజెక్టు కింద 1000 ఎకరాలకు నీరు ఇవ్వడం జరిగిందన్నారు. దీన్ని బట్టి ఏ పార్టీ రైతుల పార్టీనో ప్రజలకు అర్థమవుతుందని అన్నారు.
రైతుల గొంతులు కోసినటువంటి ప్రభుత్వం మీది. నేను ఈ మాట మళ్ళీ చెబుతున్నా. ఈ ప్రాంతంలో తుంగభద్ర నది నుంచి వచ్చేటువంటి ఏదైతే డ్యాము నుంచి వచ్చేటువంటి నీళ్లు తప్ప, ఎల్ఎల్సి ద్వారా వచ్చే నీళ్లు తప్ప ఒక్క చుక్క నీళ్లు మనకు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితిలో, అత్యంత క్లిష్టమైనటువంటి స్థితిలో రాష్ట్ర విభజన జరిగిన రోజున డబ్బులు లేనప్పుడు, ఆర్థిక లోటు ఉన్నప్పుడు 2000 కోట్ల రూపాయలతో మన ప్రాంత జీవనాడైన ఆర్టీఎస్ రేటు కెనాల్ని శాంక్షన్ చేస్తే రివర్స్ టెండరింగ్ పేరు మీద నాశనం చేసింది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, మీ ప్రభుత్వం కాదా? మరి ఈరోజు రైతుల కోసం మీరు గురు రాఘవేంద్ర ప్రాజెక్టు దగ్గర కొంగజపాలు చేస్తూ ఈరోజు ఇక్కడికి వచ్చి మీరు మాట్లాడుతున్నటువంటి వైనం చూస్తుంటే సిగ్గు అనిపిస్తుంది, నవ్వు వస్తుంది. అసలు ఏం మాట్లాడుతున్నారు మీరు అని చెప్పి ఇక్కడ మీకు చిన్న వివరాలు తెలియజేయాలి. ఎందుకంటే లిఫ్ట్ ఇరిగేషన్ స్కీమ్ కింద ఇక్కడ ఉన్న ఆయకట్టు, యాక్చువల్ ఆయకట్టు 4400 ఎకరాలు. 2014-19 మా ప్రభుత్వం ఉన్న రోజున ఇయర్లీ యావరేజ్గా నోట్ చేసుకోండి, ఎందుకంటే ఇయర్లీ యావరేజ్గా దీనికి సంబంధించినంత వరకు మేము ఆ రోజు 3500 ఎకరాలకు నీళ్లు పారించాం. ఎప్పుడు 2014-19 తెలుగుదేశం ప్రభుత్వం ఉన్న రోజు. మరి అదేవిధంగా 2019-24 జగన్మోహన్ రెడ్డి సోకాల్డి వైసీపీ నాయకుల ప్రభుత్వం ఉన్న రోజున ఇదే పులచింత ద్వారా ఆ రోజు ఇయర్లీ యావరేజ్ కేవలం 1000 ఎకరాలకు నీళ్లు పారించింది పులచింత. రెండోది చిలకలడోన లిఫ్ట్ ఇరిగేషన్, గురు రాఘవేంద్ర ప్రాజెక్టులో భాగం. యాక్చువల్ ఆయకట్టు 4083 ఎకరాలు. 2014-19 యావరేజ్గా మేము అధికారంలో ఉన్న రోజున 2800 ఎకరాలు ఇయర్లీ యావరేజ్గా ఆ రోజు నీళ్లు పారించడం జరిగింది. ఇదే సోకాల్డ్ వైసీపీ ప్రభుత్వం, వైసీపీ నాయకులు ఉన్నప్పుడు కేవలం మళ్ళీ 1000 ఎకరాలు మాత్రమే ఇక్కడ ఆ రోజున నీళ్లు పారించడం జరిగింది. మరి అదేవిధంగా సోగనూరు లిఫ్ట్ ఇరిగేషన్ దాంట్లో గురు రాఘవేంద్ర ప్రాజెక్టులో భాగం.
దీని యాక్చువల్ ఆయకట్టు 4643 ఎకరాలు. 2014-19 మా ప్రభుత్వం ఉన్న రోజున 3900 ఎకరాలకు నీళ్లు బారించడం జరిగింది. మరి అదే స్కీము ఆయకట్టు 2019-14న కేవలం 1500 ఎకరాలకే నీళ్లు బారించడం జరిగింది. ఇది నేను చెప్తున్నటువంటి కాదు, ఇది రికార్డు. మరి ఈరోజు మేము గెలిచి 90 రోజులు అవుతుంది. 90 రోజులు కూడా ఇంకా పూర్తి కాలే, పూర్తి వస్తుంది ఇంకా 90 రోజుల దగ్గర దగ్గర. సెప్టెంబర్ 12కు 100 రోజులు అవుతుంది అనుకుంటా. సో ఇప్పుడు ఈ 90 రోజుల్లో మొన్ననే మా ప్రభుత్వము, మేమందరం కూడా తెలుగుదేశం కూటమి ప్రభుత్వం సోగనూరుకు సంబంధించిన స్కీమ్ ఏదైతే ఉందో మీ ప్రభుత్వ హయాంలో బాధ్యతారాహిత్యంగా O&M ఆపరేషన్కు మేనేజ్మెంట్కు ఒక్క రూపాయి కూడా మీరు ఇవ్వకపోతే, కనీసం వాచ్మెన్లు లేకపోతే గురు రాఘవేంద్ర ప్రాజెక్టులో కనీసం మీరు ప్రొటెక్ట్ చేయడానికి మనుషులను కూడా పెట్టకపోతే, దోపిడీలు జరిగి అక్కడ రైతులకు నీళ్లు ఇవ్వాల్సిన సమయంలో మీరు ఎంత తక్కువ ఎకరాలకు నీళ్లు బారించారని నేను రికార్డు చెప్పాను. దాన్ని సరిదిద్దుతూ సోగనూరులో ఒక స్కీమ్ నేను ప్రారంభించడం జరిగింది, గురు రాఘవేంద్ర ప్రాజెక్టు. మళ్ళీ ఈరోజు పులచింత మా నాయకులు, మా ప్రభుత్వం, మేమందరం కూడా రైతుల కోసం ఈరోజు ఇబ్బంది కలగకుండా దాన్ని రిపేర్లు చేయించి మళ్ళీ గాడిలో పెట్టాలని చెప్పి మేము ప్రయత్నం చేసి పులచింత కూడా మళ్ళీ 2-3 రోజుల్లోనో 3-4 రోజుల్లోనో ప్రారంభించాలని చెప్పి మేము ప్రయత్నం చేస్తూ ఉంటే, మీరు ఈరోజు ఇన్ఫర్మేషన్ తీసుకొని మీరు ఈరోజు నాశనం చేసి ఇక్కడికి వచ్చి కూర్చొని ఈ రిజర్వాయర్లో నిలబడిన చోట నీళ్లు ఉండాలా, ఇక్కడ నీళ్లు ఉండాల్సిన పరిస్థితి ఉంది అని మీరు ఇంత అమాయకంగా మాట్లాడుతున్నారంటే గతంలో ఏం చేశారు, ఎవరు చెప్తున్నారు మీకు? మీకు చెప్తున్న ట్యూటర్ ఎవరో, నాకు మీకు చెప్తున్న సబ్జెక్ట్ ఎవరు నేర్పుతున్నారు మాకు అర్థం కావడంలే, మీరు ఏం మాట్లాడుతున్నారో అర్థం కావడంలే. మీ నాయకులు అక్కడ నిలబడి ఇక్కడ నీళ్లు ఉండాలని అడుగుతున్నారంటే ఆ నీళ్లు రాకపోవడానికి కారకులు మీరు. ఎవరైతే మీరు నిలబడ్డారో మీ ప్రభుత్వంలో, మళ్ళీ మీరు లాస్ట్ చివరి మాట నేను నాకు ఆశ్చర్యం అనిపించింది, గతం గతగా అంట. గతంలో జరిగింది వదిలిపెట్టండి, మీరు చేసిన విధ్వంసం మామూలా? 5 సంవత్సరాలు మీరు విధ్వంసం చేసి గతంలో ఈ ప్రాజెక్టు ద్వారా ఇన్ని వేల ఎకరాలకు మేము నీళ్లు బారించి ఈరోజు 5 సంవత్సరాల్లో ఆపరేషన్ మేనేజ్మెంట్కి ఒక్క రూపాయి కూడా ఇవ్వకుండా ఆ ప్రాజెక్ట్ని మోటార్లు ధ్వంసం చేసి ఈరోజు ఎత్తుకుపోయే స్థితికి తెచ్చి మళ్ళీ కేవలం 90 రోజులు మేము వచ్చి ఆ 90 రోజుల్లో కూడా ఈ 2 స్కీములని మూవ్ చేసి ముందుకు పోతా ఉంటే మీరు ఇక్కడికి వచ్చి మళ్ళీ ఏం మాట్లాడుతున్నారు? మీరు ఎట్ట తిరిగి మొదలు పెట్టండి, చెయ్యండి. మరి ఈ నష్టం నేను అడుగుతున్న వాళ్ళు అదే రకంగా మీరు ఆర్డిఎస్ రైట్ కెనాల్ ఏదో నేను వచ్చి నిలబడతాను, ఆ రిజర్వాయర్లో నిలబడి ఇక్కడ ఆర్డిఎస్ రైట్ కెనాల్ రావాల్సిన రిజర్వాయర్ అని చెప్పడం సులభం, కానీ ఆ నీళ్ళని తేవాలా, ఆ ప్రాజెక్టుని తేవాలా, అక్కడ మీరు నీళ్లు పారించాలి. మీరు అది చేయకుండా ఈరోజు ఏదో వచ్చి